సో నమస్తే హరి గారు.
నమస్తే అండి.
అన్న, ఈ Dairy Farm అనేది మనకు మాట్లాడుకుంటే ఈ ఇటీవల కాలంలో కొద్దిగా ఆగి ఉన్నాయి వీటికి సంబంధించిన యూట్యూబ్ వీడియోస్. ఇంతకుముందు ఏంటంటే చాలా లెక్కలు ఆదాయాలు చూపించేసేవాళ్ళు. సో మీరు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీ అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఒక్కసారి మీరు?
నాకు 25 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. డైరీలు ఉండే, గేదెల వ్యాపారం చేశాను నేను. ఆల్రెడీ ప్రజెంట్ డైరీల్లో నాకు తెలిసి లాభం అయితే లేదు, ప్రజెంట్ లేదు. మనం ఇంక వేరేది ఏం చేయలేము, ఆల్రెడీ అన్ని సెట్టింగ్ ఉంది కాబట్టి చేస్తున్నాము.
సో
అప్పటికి ఇప్పటికి నాకు ఫస్ట్ స్టార్టింగ్లో డైరీ పెట్టినప్పుడు 3200 బీహార్ కూలికి, ఇప్పుడు 20,000.
లేబర్కి.
అప్పుడు దానాలు వచ్చి అప్పటికి ఇప్పటికి బాగా తేడా ఉంది, దానాల రేట్లు బాగా తేడా ఉన్నాయి. పాలు వచ్చి అప్పుడు అదే 35 రూపాయలు 40 రూపాయల దాకా అమ్మినాయి. ఇప్పుడు అదే 60 రూపాయలు 65 రూపాయలు అమ్ముతున్నాయి. ఈ రేట్లు బట్టి చూస్తే ఇప్పుడు మా పాలు 60 రూపాయలకు అమ్ముతున్నాం. నాకు తెలిసి
ఇది డిపో లెక్కన మీరు అమ్మే లెక్కనండి?
ఏంటి
ఇది పాలు ధర 60 రూపాయలు చెప్పింది, డిపోకి వేస్తానా లేదా మీరు బయట అమ్ముకుంటానా? ఇది
బయట కేంద్రంకి ఎత్తే 48 రూపాయలు 45 రూపాయలు 50 రూపాయలు లోపు. ఈ బయట వ్యక్తులు వచ్చి పట్టుకెళ్తే 60 రూపాయలు ఇస్తున్నారు. అది అది
60 రూపాయలు. సో మీరు వ్యాపారం కూడా చేశానన్నారు, గేదెలు Dairy Farm కూడా మనకి 20 సంవత్సరాల నుంచి చేస్తున్నా అన్నారు.
అవును.
సో అధిక పాలిచ్చే గేదెలు సెలక్షన్ చేయడం అనేది, అంటే కొంతమంది ముర్రా అంటారు, కొంతమంది బన్నీ అంటారు. ఆ గేదెల్లో కూడా మనకు ఇది 10 లీటర్లు పాలిస్తుంది, ఓకే, ఇది 12 ఇస్తుంది అనేటి వాటి లక్షణాలు ఎలా ఉంటాయి గురుగారు?
లక్షణాలు గేదె క్వాలిటీని బట్టి తెలుస్తుంది. రెండోది వచ్చి 10, 12 అనేది ఎక్కువ గేదెలు ఏమి ఎక్కడో ఒకటి ఇస్తుంది. అది మామూలుగా మనకి యావరేజ్ వచ్చేటప్పటికి 14 లీటర్ల దాన్ని మనం మెయింటైన్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది.
రోజువారీగా 14 లీటర్లు.
14 లీటర్లు. అంతకన్నా వచ్చేది 10, 10, 20 లీటర్లు వచ్చినా దాని కాల్షియం కానీ దాని డిఫెన్స్ ఇది మెయింటైన్ చేయలేరు. నాకు ఇక్కడ తెలిసి అయ్యా పెద్ద డైరీలో చేస్తే చేయొచ్చు కానీ ఇక్కడైతే చేయలేరు రైతులు. ఓ 14 నుంచి 15 లీటర్లు సరిపోతుంది, 13 నుంచి 15 లీటర్లు సరిపోతుంది గేదె.
సో రోజువారీగా 15 లీటర్ లోపల ఉండేది.
ప్రజెంటు మార్కెట్ ఏదన్నా వర్కౌట్ అవ్వాలి అంటే 75 నుంచి 80 రూపాయలు అమ్మితే వర్కౌట్ అవుతుంది. మేము అమ్మే 60 రూపాయలకు మేము వేరే చేసేది లేదు. షెడ్లు ఉండయి, అన్నీ కట్టి ఉండయి, గేదెలు ఉండయి. చేస్తున్నాము అంటే చేస్తున్నాం, పెద్ద ప్రాఫిట్ లేదు, ఏదో కొద్దిగా అంతే నడుస్తుంది.
నడుస్తారు. సో దీంట్లో మనకు డైరీ పెట్టుకుంటే మన ఆదాయం సంవత్సరానికి వచ్చేస్తుంది. నేను ఒక లెక్క చెప్తాను మీకు. సో గేదె ఒక 10 గేదెలు నేను 10 లక్షలు పెట్టి కొన్నాను. ఒక 8 నెలలు 7 నెలలు పాలు తీసుకున్నాక దాంట్లో నుంచి 50% నుంచి 80% నాకు పాల ద్వారా వచ్చేస్తుంది. మిగిలింది నేను ఏ లెక్కతో అమ్ముకున్నా కానీ ఆ దూడ ఆ గేదె సంవత్సరానికి నా డబ్బులు నా దగ్గర ఉన్నాయి. లేదా అది రిపీట్ నేను దీన్ని హిట్ చేపించి క్రాసింగ్ చేపించి అది దూడ అయినేసిందా ఒక 12 నెలలకి నేను కొన్న తర్వాత మళ్ళీ నాకు ప్రాఫిట్ అనేది వస్తుంది, నా వస్తువు రూపంలో నా డబ్బు అక్కడే ఉంది అనేది నేను లెక్క చెప్పాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఇది కరెక్ట్ కాదు. ఇది అదంతా యూట్యూబ్లో చూసి తెలుసుకోవడం అంతే తప్ప 1 ఇయర్‌లో 7 నెలలు పాలు ఇచ్చేస్తే 80% మనకు వచ్చేస్తది అంటే దాంట్లో రాదు. ఎట్టి పరిస్థితుల్లో దానికి దానాలు, gaddi, కూలీలు, మనం పెట్టిన దానికి ఇంట్రెస్టు, పాల రేట్ ఏమో తక్కువ.
అవును.
అది వర్కౌట్ అవ్వదు, రాదు దాంట్లో. అది ఎట్లా రావాలి అంటే ఏదన్నా రెండో సంవత్సరం కూడా మన దగ్గర ఈని ఒక 2 సార్లు అది ఫెయిల్ అవ్వకుండా సూడి మనం కట్టించగలిగి రెండోసారి కూడా మన దగ్గర ఈని 2 సంవత్సరాలు తీయగలిగితే ఏదైనా మూడో సంవత్సరం నుంచి దాంట్లో లాభం రావచ్చు.
సో డైరీలో అనేది 3 సంవత్సరాల ఆదాయం అనేది కనిపిస్తా ఉంది.
ఆ 2 సంవత్సరాల తర్వాతే ఏదైనా లాభం చూస్తాం మనం. దాంట్లో ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, దాన్ని కట్టిపీరు. 7 నెలలు 8 నెలలు పాలు పిండుతారు, 1,00,000 రూపాయలకు తీసుకొస్తారు, 1,00,000 1,10,000కి. దాన్ని 50,000కి అమ్మేస్తారు, ఇంకో గేదెను కొనుక్కోస్తారు. ఇక దాంట్లో వచ్చిన లాభం ఎక్కడొచ్చింది దాంట్లో?
కనిపించడం లేదు.
దాంట్లో లాభం ఏం రాదు అట్లా. ఏదన్నా మెయింటెనెన్స్ నీట్గా ఉండి ఒక 2 సంవత్సరాలు మెయింటైన్ చేస్తే దాంట్లో లాభం కనపడుతుంది.
సో ఈ పాల గురించే మాట్లాడుకుందాం మనం. ఒక గేదె పాలు ఇచ్చే కాలం అంటే ఎన్ని నెలలు అంటే మనం హీట్ కట్టిస్తే ఎన్ని నెలలు ఉంటుంది, కట్టించకపోతే ఎన్ని నెలలు పాలు ఇస్తుంది?
ఏదైనా ఎక్కువ పాలు ఇచ్చేది ఒక 5 నెలల నుంచి 6 నెలలు. తర్వాత కట్టిస్తే పాలు తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత సూడి 4-5 నెలలు సూడి వచ్చేదాకా పాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడు లాస్ట్లోకి వచ్చేటప్పుడు దాని మెయింటెనెన్స్ వరకు ఇస్తుంది అది.
ఇస్తుంది. సో ఈ కట్టించిన తర్వాత ఒక రోజుకు 10 లీటర్లు ఇచ్చే గేదె మనకి ఎన్ని లీటర్లు దాకా తగ్గిపోయే అవకాశం ఉంటుందండి కట్టు నిలబడిన తర్వాత?
అట్లా. అంటే కట్టు నిలబడిన తర్వాత అంటే ఒక 4 నెలలు 5 నెలలు సూడి వచ్చిందంటే ఒక 3 లీటర్లు కానీ 3 లీటర్లు పూటకు 3 లీటర్లు పూటకి
అంటే రోజువారికి 4 లీటర్లు పడిపోతుంది కిందకి.
పడిపోతుంది.
సో ఇక్కడ ఇంకొక విషయం కూడా కట్టు గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ డైరీస్లో ఎదకు కరెక్ట్గా రావడం అనేది ఎంత శాతం కరెక్ట్గా జరుగుతుంది? ఆ హీట్ కట్టించింది ఎంత పర్సంటేజ్ నిలబడుతున్నాయండి గేదెల్లో?
అది డైరీ మెయింటెనెన్స్ చేసే వాళ్ళని బట్టి ఉంటుందండి అది. అది కరెక్ట్ ఎదకొచ్చినప్పుడు చూసి మనం రెండో రోజు చేపించుకోగలిగితే సెమనం కంటే కూడా నాకు తెలిసి బ్రీడింగ్ దున్నపోతుని పెట్టుకుంటే ఎక్కువ శాతం కట్టే అవకాశాలు ఉంటాయి దాంట్లో.
సో ఈ క్రాస్ హీట్ మనం సెమెన్స్ వేయించినప్పుడు అది పర్సంటేజ్ ఎంత వరకు మీరు చూసిన వాళ్ళలో ఎంతవరకు నిలబడుతున్నాయండి? అంటే 80% నిలబడుతున్నాయి, 90% నిలబడుతున్నాయి, ఎలా అది?
నాకు తెలిసి ఒక 60% ఉంటుందని నేను అనుకుంటున్నాను.
60% దాకా నిలబడుతుంది.
అంతే.
ఇక్కడే మనకు డైరీ సగం పోయినట్టే,
దాంట్లో లాభం లాస్ అనేది అక్కడే డిసైడ్.
అక్కడే తెలిపోతుంది.
అంటే తీసుకుంటే మనం 80% కట్టియచ్చు, మనం తీసుకునే జాగ్రత్తలను బట్టి అది.
సో ఈ కట్టు నిలబడకపోతే మళ్ళీ ఎన్ని రోజులకి అది మళ్ళీ ఎదకొస్తుంది?
మళ్ళీ 21 రోజుకి ఇటుకొచ్చేది.
మళ్ళీ అది కన్ఫర్మ్ అవడానికి మళ్ళీ ఎన్ని డేస్ పడుతుందండి?
మళ్ళీ 3 మంత్స్ పడుతుంది.
3 మంత్స్.
3 మంత్స్
ఒకసారి ఎదకొచ్చింది కట్టించి అది కన్ఫర్మ్ అవ్వడానికి 3 మంత్స్ అనే టైం తీసుకుంటుంది. అక్కడ అది ఫెయిల్ అయిపోయిందంటే 3 నెలలు మనకు పోయినట్టే లెక్క.
పోయినట్టే.
సో ఇంకొక దానా రూపంలో అంటే ఈ వీడియోస్ మనం ఎందుకు తీస్తున్నాం అంటే ఈ లాభాలు నష్టాలు వందల వీడియోస్ ఉన్నాయి, దాంట్లో మీరు చూసుకుని నా వరకు నేను చెప్పాల్సిన కొన్ని మెయిన్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను.
అవునవును.
గురుగారు, ఇంకా దానాల విషయానికి వస్తే నా దగ్గర ఇది ఉంది అనేసి నేను వేసేస్తా ఉంటాను, అతని దగ్గర వేరేది లేదు అనేసి ఆయన ఇంకో రకంగా వేస్తున్నారు. సో ఇలాగ ఏది పడితే అది ఇవ్వచ్చా, లేదంటే 5 లీటర్లు రోజుకు పాలిస్తుంది అంటే దీనికి పర్టికులర్గా ఒక లెక్క అంటూ ఏదైనా ఉంటుందా? ఇన్ని లీటర్లు పాలిస్తుందంటే ఇన్ని లీటర్లు దానా ఇవ్వాలా అనేటట్టుగా ఏదైనా చెప్తారు గురుగారు?
దానా పూటకు 5 లీటర్లు ఇస్తుందంటే 2.5 కిలోలు దానా ఇస్తాం.
2.5 అంటే
2.5 కిలోలు అంటే 3-4 రకాల వెరైటీలు కలిపి ఒక 2.5 కేజీలు పూటకు 5 లీటర్లు ఇచ్చేదానికి 2.5 కేజీలు ఇస్తాం.
సో ఈ దానా అనేది మీకు తెలిసినంత వరకు ఏది బెస్ట్ ఉన్నది? అంటే పాలలో శాతం పెరగడానికి కానీ లేదా పాలు తగ్గకుండా ఉండడానికి కానీ ఏవి బెస్ట్ ఉన్నాయి?
ఇక ఎవరు మేపినా అందరు మేపేది అదే దానా. పత్తికల్లి, కందిపొట్టు, మక్క పిండి, గోధుమ పొట్టు.
ఈ దానా
మ్యాక్సిమం వాడే దానాలు, దొరికే దానాలు కూడా ఇక అయ్యే దానాలు.
అదే.
అది.
ఇంకొక చిన్న విషయం ఏంటంటే నిన్ననో మొన్ననో విన్నాను ఇది క్వశ్చన్. అది నిన్ననే అనుకుంటా, సోమవారం రోజు. 10 గేదెలు పెట్టుకోవాలా? 10 గేదెలు పెట్టుకోవాలంటే దానికి ఎన్ని ఎకరాలు gaddi కావాలా? వీటికి ఎన్ని రకాల గడ్డలు నాటుకుంటే బెస్ట్ అంటే ఆవులు గేదెలకి ఒక 10 గేదెలకి ఎన్ని ఎకరాలు?
10 గేదెలకి ఒక ఎకరం gaddi సరిపోతుంది.
10 గేదెలకి ఒక ఎకరం.
పెట్టుకుంటే 2 రకాలు పెట్టుకుంటే మంచిది. కానీ ఈ గేదెల కాడికి వచ్చేటప్పటికి ఒక సూపర్ నేపియర్ తప్ప వేరే ఎవరు పెంచుతలేదు. దానికి సపోర్ట్గా మనం ఎడ్యుకేషన్ పెంచుకోగలిగితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
హెడ్జ్ లూసన్ గురించి కూడా మాట్లాడాలా. ఇది నార్త్ ఇండియాలో మనకి ఇక్కడ మనం చూసుకుంటే హెడ్జ్ లూసన్, సారీ సూపర్ నేపియర్ అనేసి, 4G bullet అనేసి, ఇంకా రెడ్ నేపియర్ ఇలాగ చాలా ఉన్నాయి. ఇవి యూస్ చేస్తాం జస్ట్. సో నార్త్ ఇండియాలో ఏంటంటే రీసెంట్గా నాకు తెలిసింది లూసన్, హెడ్జ్ లూసన్ ఇవి కూడా మనకు వాటికి పచ్చి వేస్తున్నారు, అలాగే డ్రై కూడా వేస్తున్నారు అనేసి ఉన్నాను. సో ఈ విషయం ఎందుకు అడిగానంటే 10 గేదెలకి ఎన్ని ఎకరాలు కావాలనేది రీసెంట్గా ఒక అతను కాల్ చేసి 10 గేదెలు పెట్టుకుంటాడంట, 20 సెంట్ల స్థలం ఉందంట, దాంట్లో ఎన్ని రకాలు నాటుకోవాలా ఆయన అడిగే క్వశ్చన్.
20 సెంట్ల స్థలం సరిపోదు కదా 10 గేదెలకి.
<laughs>
సరే, ఎన్ని రకాలు నాటుకున్నా 2-3 రకాలు నాటుకుంటే మంచిదే gaddi. కాకపోతే దాంట్లో వచ్చేటప్పటికి 20 సెంట్లు సరిపోదు. మరి ఒక ఎకరం భూమి కావాలి దాంట్లో. నాకు తెలిసి మంచిగా ఉండాలి అంటే ఆ విషయం ఎడ్జ్లోసర్ను ఈ 4G bullet నేపిరో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు, సూపర్ నేపిరో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు.
అందుకే 10 గేదెల కంటే మీరు ఖచ్చితంగా ఎకరమైన gaddi ఉండాల్సి వస్తుంది.
ఎకరం ఖచ్చితంగా ఉండాలి, ఎకరం.
దాంతోపాటు మిగతా దానాలన్నీ వేసుకోవాలి. అలా కాకుండా వింత వింత క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు.
అవునవునవును.
ఈ gaddi అంటే గుర్తుకొచ్చింది, వరి gaddi అనేది మనకు ఈ Dairy Farm లో ఎంతవరకు పనిచేస్తుంది, అది ఎంతవరకు అవసరం అండి? అంటే ఎండుగడ్డి వల్ల లాభం ఏంది, అది ఎలా చేసుకోవాలనేది?
ఎండుగడ్డి అనేది కంపల్సరీ డైలీలో అవసరమే అది. ఎండుగడ్డి లేకపోతే ఎండి కుట్టి, జొన్న కుట్టి రకరకాలు అందుబాటులో. ఉట్టి సూపర్ నేపియర్ మేపితే లూజ్ మోషన్స్ అవుతాయి. రెండోది పాలు ఫ్యాట్ రాదు, ఎస్ఎన్ఎఫ్ రాదు నువ్వేం దానాలు మేపినా. దాంట్లో డ్రై అనేది కంపల్సరీ ఏదో ఒకటి, గోధుమ గడ్డి ఇస్తావా, వరిగడ్డ, లేకపోతే జొన్న కుట్టి, ఏదో ఒక వెరైటీ ఖచ్చితంగా డ్రై మేత అనేది ఒక 30% కంపల్సరీ ఉండాలి దాంట్లో.
చేసుకోవాలి, ఉండాలి. సో దీనివల్ల పాలల్లో శాతం అనేది పెరుగుతూ ఉంటుంది.
శాతం పెరుగుతుంది, గేదెలు కూడా హెల్తీగా ఉంటాయి.
హెల్తీగా కనిపిస్తాయి.
హెల్తీగా ఉంటాయి.
సో వీటన్నిటిలో వరి గడ్డి అనేది బెస్ట్ మనకు తెలిసినంత వరకు. అలాగే ఈ వరి గడ్డి కానివ్వండి, dry fodder కానీ ఏదైనా ఒక సంవత్సరం పాటు మెయింటెనెన్స్ చేయాలంటే డైరీకి, అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ లెక్క అర్థమవుతుంది అనేసి ఇలా చెప్తున్నాను. సో ఒక 10 గేదెలు సంవత్సరం మొత్తం మెయింటెనెన్స్ చేయాలంటే వరి గడ్డి గురించి మాట్లాడుకుంటే ఎన్ని ట్రాక్టర్లు లేదా ఎన్ని ఎకరాలు, లేదా ఈ కుట్టి పొట్టు గురించి మాట్లాడుకుంటే ఎన్ని టన్నుల దాకా అవసరం పడుతుంది
ఒక 10 గేదెలకి ఒక 500 మోపులు వరిగడ్డి.
వరి గడ్డి అయితే?
ఈ కుట్టి వరకు వచ్చేటప్పటికైతే కుట్టినే మేపలేదు, దాని గురించి నాకు ఐడియా లేదు.
ఐడియా లేదు.
ఎండుగడ్డి వరకు ఒక 500 మోపులు, అంటే ఒక పంటకి.
ఒక పంటకి
సంవత్సరం మొత్తం వచ్చేటప్పటికి ఒక 1000 మోపులు, ఒక 800 నుంచి 1000 మోపులు ఉంచుకుంటే సరిపోతుంది.
1000 మోపులు ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. అది లేకపోతే డైరీలో మీరు కేంద్రానికి వేయాలంటే శాతం రాదు.
కంపల్సరీ. ఆ పచ్చిగడ్డి లేకపోయినా కూడా ఇంకా కొద్ది పాలు తక్కువ ఇస్తాయి, కానీ ఎండుగడ్డి మాత్రం కంపల్సరీ కావాలి.
శాతం రావాలంటే ఖచ్చితంగా వేయాల్సిందే.
కంపల్సరీ.
ఫైనల్గా దీంట్లో కూడా ఒక క్వశ్చన్ అండి, అంటే మనం దీంట్లో డీప్గా వెళ్లకుండా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో ఒక 10 గేదెలు ఒక వ్యక్తి పెట్టుకుంటే కష్టమైతే అతను ఉంటుంది, కష్టం అతను ఉన్నా కానీ 10 గేదెలు అంటే 10 లక్షలు దాని మీద ఇన్వెస్ట్ చేసినా కానీ అతను నెలకు ఒక 30,000 అలా తీసుకునే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా మీకు?
10 గేదెలు పెడతాడు, 12 లక్షలు గేదెలు కొనడానికి అవుతాయి. దాంట్లో కంపల్సరీ ఒక మనిషి గడ్డి కోసి ఒకటి చేయగలిగితే చేసుకోవచ్చు, లేకపోతే బీఆర్ రోడ్ కంపల్సరీ. అవి ఒక పాలు వచ్చి మనం 1,20,000 పెట్టి గేదెను కొన్నప్పుడు ఒక 12 నుంచి 14 లీటర్లు పాలు ఇస్తుంది ఒకటి. దాన్ని బట్టి ఒక 140 లీటర్లు, 140 లీటర్లు పాలు. దాంట్లో ఒక అతను అమ్ముకునే మార్కెట్ని బట్టి, సిటీలో దగ్గర ఉంటే 70 అమ్ముతాడో 80 అమ్ముతాడో, దాన్ని అమ్ముకునే దాన్ని బట్టి ఆ దానాలు, బీఆర్ రోడ్ ఖర్చులు అన్ని పోను దాన్ని బట్టి లెక్కేసుకోవాలి.
అందాజుగా అంటే అవతల వ్యక్తి
అందాజ అంటే ఇప్పుడు మేము 60 రూపాయలు అమ్ముతున్నాం, సిటీలో దగ్గర ఉంటే 80 రూపాయలు అమ్ముకుంటారు, హైదరాబాద్లో అంటుంటే 100 రూపాయలు అమ్ముకుంటారు వాళ్ళు. అట్లా దాన్ని బట్టి రేటు.
అంటే 10 లక్షలకి ఒక 25,000 30,000 కూడా రాదంటారా? వస్తుందంటారా?
రాదు అంటలా. దీంట్లో ఒక్కటి గేదెల డైరీ పెట్టాలా వద్దా అంటే మనం పాలు అమ్ముకోగలుగుతామా లేదా అనేది మెయిన్.
చూసుకోవాలి.
అసలు అది ఒకటే ప్రాబ్లం. గేదెలను ఎవరైనా మేపుతారు, ఎవరైనా దానా పెడతారు, ఎవరైనా బీఆర్ఓని పెట్టుకుంటారు, పాలు పిండుతారు. మెయింటెనెన్స్ వచ్చేటప్పటికి ఎవరైనా అంత మట్టుకి ఓకే, అందరూ చేయగలుగుతారు దాన్ని. పాలు మార్కెటింగ్ చేసుకోవటము చేసుకోలేకపోవటం అనేది
అక్కడ డిపెండ్ అయి ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది. దాంట్లో నిజంగా మనకు తీసుకెళ్ళి కేంద్రంలో పొయ్యాలి అంటే మాత్రం నాకు తెలిసినంత వరకు ఆ డైరీ పెట్టకుండా ఉంటే మంచిదని నేను చెప్తున్నాను.
ధర రాదు.
రాదు. 48 రూపాయలు నేను ఆల్రెడీ మొన్న పాలు తీసుకెళ్ళకపోతే 10 రోజులు పోసాను నేను. 45 రూపాయల నుంచి 48 రూపాయలు. దాంట్లో ఈ దానాల రేట్ల మీద మనం ఆ రేటుకు పాలు అమ్మితే ఏం వర్కౌట్ అవుతుంది? దాంట్లో వర్కౌట్ కాదు కదా.
కాదు,
అది కేంద్రంకి పోసేవాళ్ళు గేదెలు పెట్టుకోవద్దు అనేది నా సలహా, అంతే. ఖచ్చితంగా
అదైతే పక్కా. అండ్ వాళ్ళు ఇచ్చే రేట్ మనకి సెట్ కావటం లేదు.
సెట్ కాదు.
సో ఫైనల్ గా ఒక క్వశ్చన్ అండి, ఇంక మనం దూడల యాజమాన్యం అనేసి చాలా మంది చెప్తా ఉంటారు, దూడలు కాపాడుకోవాలా, దూడలు కాపాడుకుంటే సక్సెస్ అనేసి. దీంట్లో 2 రకాలుగా చెప్తారు. సో మొదటి రకం మీ ద్వారా అడుగుతాను. సో ఈ దూడలు కాపాడుకోవడం అంటే వీటి ద్వారా ఆదాయం కనిపిస్తుందా, లేదంటే వీటిని కాపాడుకోవడం కష్టమా, ఎలా ఉందండి పుట్టిన పిల్లని కాపాడుకోవడం.
పుట్టిన పిల్లని కాపాడుకుంటే ఆదాయం అనేది కంపల్సరీగా ఉంటుంది. నాకు తెలిసినంత లెక్క, నాకు తెలిసింది ఏంటి అంటే రైతు వారీగా పెంచుకొని ఒక 3-4 సంవత్సరాలకి దాన్ని కట్టిపించి మళ్ళీ ఈని తీసుకుంటే బాగానే ఉంటుంది. కానీ ప్రజెంట్ పొజిషన్లో డైరీలోకి వచ్చేటప్పటికి ఈ దానాల రేట్లు, బీఆర్ఓల మెయింటెనెన్స్, అది 2 సంవత్సరాలు వచ్చిన కాడి నుంచి దానికి కూడా ఒక గేదె వాల్యూ కూలి తీసుకుంటాడు.
తీసుకుంటాడు.
ఈ డైరీలో మాత్రం మెయింటైన్ చేయలేకపోతున్నాం అది. అట్లా
ఈ దూడలు చనిపోవడాలు ఇలాంటివి జరిగితే ఎందుకు జరుగుతాయి? ఒకవేళ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
సరిపోవటము అంటే మనం నట్ల మందులు వేసుకోపోవటం, లేకపోతే చలికాలం ఎక్కువ పాలు వదిలేయటం, అటు మెయింటెనెన్స్ చేసుకోపోవటమే తేడా. కానీ ఇప్పుడు నా దగ్గర ఉండే ఎన్ని గేదెలు ఉన్నాయి అన్ని దూడలు ఉన్నాయి కంపల్సరీ, మొత్తం దూడలు ఉన్నాయి.
దూడలు ఉన్నాయి కనిపిస్తున్నాయి.
అదేంటి అంటే అది బీఆర్ వాళ్ళు ఒక లెవెల్ మెయింటైన్ చేయరు దాన్ని. ఆ బీఆర్ వాడికి కొద్దిగా దూడ ఉంటే నచ్చదు, ఆడికి వెళ్ళాలి, కూర్చోవాలి, తీసేయాలి, లేకపోతే సూది పడవాలి, తీసేయాలి.
నచ్చదు, వచ్చేయాలి.
అటు దూడ లాగాలి, కట్టేయాలి, తీయాలి. సగం నాకు తెలిసి ప్రాబ్లం రైతు వారీగా దూడ సావదు. ఈ బీఆర్ వాళ్ళు ఉంటే చంపేస్తారు ఖచ్చితంగా.
ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుకున్న దానికి వేరే లెక్కలో మాట్లాడుకుందాం ఒక్క సెకండ్. ఈ దూడలు వచ్చేటప్పటికి కొంతమంది అభిప్రాయం ఏంటంటే మన దగ్గర పుట్టి మన దగ్గర పెరిగిన దూడ ఉంటే మనకు ప్రాఫిట్ అనేది డబల్ అవుతుంది అనేసి కొంతమంది చెప్తారు. కొంతమంది ఏంటంటే ఆ దూడ ఉంటే దాని ఖర్చు ఎక్కువ వస్తుంది, దానికంటే బెటర్ ఆప్షన్ 6 నెలలకు 7 నెలలకు దానికి అమ్మేసామంటే అది మన మెయింటెనెన్స్ రూపంలో ఆ డబ్బు ఉంటుంది, మనం మళ్ళీ బెస్ట్ గేదె అనేది తీసుకోవచ్చు అనేది అంటారు. సో రెండిట్లో ఏది కరెక్ట్ అనేసి మీ అభిప్రాయం అండి?
దూడలు పెంచుకోవటమే కరెక్ట్.
ఆ దూడ మన దగ్గర
పెంచుకోగలిగి దూడలు పెంచుకుంటే ఇప్పుడు ఆవులే ఉండయి. ఇప్పుడు మేము ఆవులు తీసుకొచ్చాము, హెచ్ఎఫ్ ఆవులు బయట నుంచి తీసుకొచ్చాం. మన దగ్గర సెట్ అయ్యి అవటానికి ఒక సంవత్సరం సంవత్సరం టైం పడుతుంది, లేకపోతే పోతున్నాయి, చచ్చిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు అదే మా దగ్గర 3 దూడలు ఉన్నాయి, అక్కడ చూశారు, అది నేను పెంచుకుంటున్నాను వాటికి. అది నువ్వు ఇంకా 10 సంవత్సరాలు పెంచుకున్నా కానీ ఆ దూడ మన దగ్గర పుట్టింది అంత అది ఉంటుంది, గట్టిగా ఉంటుంది, అది పవరు తట్టుకుంటుంది, మన వాతావరణానికి తట్టుకోగలుగుతుంది అది.
వాల్యూ అది వెదర్కి సూట్ అయిపోతుంది. దీని ద్వారా ఖర్చు పెరిగిన తర్వాత ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి మనం అక్కడ కొనే ఆవుకి మన దగ్గర పుట్టిన ధరకి లెక్కలు వేసుకుంటే అది ఎక్కువ అయిపోవటం లేదా మన దగ్గర పుట్టిన ధర
మన దగ్గర పుట్టింది ధర ఎక్కువేం అవ్వదు, ధర ఎక్కువ అవ్వదు, ధర తక్కువలోనే ఉంటుంది. రెండోది మన వాతావరణానికి తట్టుకునేటట్లు ఉంటుంది.
సూట్ అయిపోయి ఉంటుంది. సో చాలా సంతోషం శ్రీహరి గారు, మనకు టైం కేటాయించి మీ డైరీ గురించి, షీప్ ఫామ్ గురించి, రెండింటి గురించి చాలా ఓపికగా మనకు చెప్పారు. సో చాలా thank you అండి.
ఓకే.